Nandyal పట్టణంలో గుర్తు తెలియని దొంగల ముఠా చేసిన చోరీ యత్నం పోలీసులను, స్థానికులను టెన్షన్ పెట్టింది. ఇంట్లో నగదు, డబ్బు అంతా సేఫ్గా ఉన్న దొంగతనానికి వచ్చిన దొంగలు మరేం ఎత్తుకెళ్లినట్లు అని ఆశ్చర్యానికి గురిచేసింది. Nandyal పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్లో దొంగతనం వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన కలకలం రేపింది. వివరాల్లోకి వెళితే Nandyal పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్లో నివాసం ఉంటున్న బాలస్వామి, వెంకటలక్ష్మి దంపతులు 30వ తేదీ హైదరాబాద్కు వెళ్లారు. తిరిగి 7వ తేదీ రాత్రి ఇంటికి రావడం జరిగింది. అయితే తలుపులు తెరిచి ఉండటం చూడటంతో దొంగలు పడ్డారని ఇంటి తలుపులను పరిశీలించగా తాళం పగలగొట్టున్నట్లు గుర్తించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు అన్ని గదులను జల్లెడ పట్టి ఇల్లంతా చిందరవందర చేసినట్లు గుర్తించారు. ఇంట్లో ఏమీ చోరీ కాకపోవడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఖరీదైన ఇంటిని టార్గెట్ చేసుకున్న దొంగలు ఇంట్లో మరేమైనా ఎత్తుకెళ్లారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దొంగల ఆనవాళ్ల కోసం తనిఖీలు చేస్తున్నారు. ఈ సంఘటన Nandyal Saibaba నగర్లో కొన్ని గంటల సేపు కలకలం రేపింది.
తెచ్చుకున్న జీతం మాకే చాలదు.
4 లోపల 12:30, 1 గంట నుంచి 4 లోపల జరుగుతాయి. ఆ మధ్యకాలం
అదేలే ఆ టైంలో ఇప్పుడు జరుగుతుంటాయి.
ప్రతి ఇంట్లో బుక్ పెట్టుకోవాలి, గురక వచ్చి సైన్ పెట్టిపోతుంది. అప్పుడు ఆయన డ్యూటీ చేస్తున్నాడు.
బుక్ నాన్నలో ఉందిలే. కానిస్టేబుల్ వస్తారంటే నైటు సంతకం చేసుకుంటారు.
అవును. పోయి మీ పేరు గీర చెప్పేసి రాపిచ్చేసి ఏం జరగలేదని ఆల్రెడీ మేము ఫోటోలు పంపించాము. ఒకసారి పోయి కలిసేసి రాపిచ్చేసి వచ్చేసినారంటే అయిపోయింది.
ఓ పని చేయండి సార్, మీరు ఓ మూలన పెట్టాడు చిన్నది ₹1000.
రెండు పెట్టుకోండి, రైట్ లైన్ ఒకటి కెమెరా, క్రాస్ సైడ్ ఒకటి పెట్టుకున్నారంటే మీకు సేఫ్టీ ఉంటుంది.
సందులో. అవును.
మీ సెల్కి అటాచ్ చేసుకున్నారనుకో డైరెక్ట్ మీరు ఆడ నుంచే చూసుకోవచ్చు కెమెరా ఏమి ఎక్కడ మనం వచ్చినారా లేదా ఏం కదా అని. అదే కాకుండా మీ ఏరియాలో ఎవరన్నా వచ్చినా కూడా దాన్ని మనము ఇది సేవ్ చేసినట్టునే అవుతుంది.
యాడికి పోయినారు మీరు అసలు?
మేము హైదరాబాద్ ఊరికి పోయింటిమి.
ఎప్పుడు?
మన పోయిన నిన్న శనివారం కాక అట్ట శనివారము, శుక్రవారం నైట్ ఎక్కింటిమి పోయినాము. ఇంకా మరి నిన్న ఆదివారం నైటు 10, 10:30కి ఇంటికి వచ్చినాము. వచ్చి చూస్తే కల్లా ఇక్కడ అది పోయింది. ఇంకా పోయి ఆ గేటుకు తాళం తీసుకున్నాము. ఈ మెయిన్ గేట్ చూస్తే తీసినారు, దొంగలు అన్నారు అనుకున్నాం. మా రాత్రి ఇంక 11 అయింది, ఎవరికి చెప్పాలని మరసగున్నాము. ఇంకా తర్వాత ఇంకా పొద్దున అందరికి చెప్పినాం, మా వాళ్ళకు అందరికీ, మీ పోలీసు వాళ్ళకు.
ఏమేమి పోయినాయి?
ఏం పోలే, ఏం పోలే, డబ్బులు గిబ్బులు ఏం పోలే.
డబ్బులు కానీ బంగారు?
బంగారు లేదు. తెచ్చిన జీతం ఒక 9,000 వస్తే మాకు ఇంటికే సరిపోతుంది. బంగారం ఇంకా పెట్టుకునేటివి ఇంకా అవే, ఇంక అంత తప్ప ఏం లేదు. మా కాడ అంటే ఏం పెద్దగా ఏం లేదు. పెద్ద ఉద్యోగస్తుడు కాదు, ఊరికే మా ఏం లేదు.
క్యాష్ విషయంలో అయితే ఏం లేదు.
పెద్ద ఉద్యోగస్తుడు కాదు, అమ్మ నార్మల్గా తెచ్చుకుంటున్నాం.